Welcome to GANI STUDIES online test series. ఇప్పుడు మనము 28/12/2025 నుంచి మన గని స్టడీస్లో మనము స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి డైలీ ఆన్లైన్ టెస్ట్ని వారి వారి జిల్లాల ప్రకారం నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు జిల్లాల వైజ్గా సపోజ్ మనము శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలు ఇప్పుడు ఆన్లైన్ టెస్ట్ రాసేటువంటి అభ్యర్థులు వాళ్ళ వాళ్ళ జిల్లాల ప్రకారం రాస్తారు. రాయటం వల్ల ఏం జరుగుతుంది అని అంటే, మన జిల్లాలో సపోజ్ ఈరోజు ఒక 100 మంది రాశారనుకుందాం. 100 మందిలో మనం కూడా రాసాం, ఏది శ్రీకాకుళం జిల్లాలో. ఈ 100 మందిలో మనం ఎక్కడున్నాము మన జిల్లాలో అనే విషయం మనకు తెలుస్తుంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అంశం. రెండో అంశం, ఇదే విధంగా ఇప్పుడు మనకు నేను 100వ స్థానంలో ఉన్నాను, నేను 50 స్థానంలోకి రావాలని పోటీతత్వం వస్తుంది. రెండోది, రెండు అంటే 50 నుంచి టాప్ 10లోకి రావాలని ఫీలింగ్ వస్తుంది. టాప్ 10లోకి వచ్చినప్పుడు ఒక ధైర్యం వస్తుంది. తర్వాత ఏంది, సెకండ్లోకి రావాలి, ఫస్ట్ రావాలి అనే తపనతో మీరు చదువుతారు. ఒక అంశమైతే ప్రతిరోజు నేను చెప్తున్నాను కదా, మిమ్మల్ని ప్రోత్సహించేదానికోసం గని స్టడీస్ తరపు నుంచి టాప్ 10లో ఉన్నటువంటి వ్యక్తులకి నేను నగదు బహుమతి ఇవ్వటం అనేది జరుగుతుంది, మిమ్మల్ని ప్రోత్సహించేదానికోసం. Okay right. అదే మీరు ఆఫ్లైన్లో ఉంటే నేను మీకు టాప్లో వచ్చినందుకు ప్రోత్సాహంగా గిఫ్ట్గా ఒక బుక్కో లేదా ఒక శాలువానో ఒక బుకేనో ఇచ్చేవాడిని, అవునా కదా? సో లాంగ్లో ఉన్నారు కాబట్టి నేను మీకు ఫోన్పేలో నగదు పంపించేస్తాను. మీరు విలువైనటువంటి పెన్నో లేకపోతే బుక్కో ఏదో కొనుక్కోవడం అనేది జరుగుతుంది. రెడీ కదా? కాబట్టి school assistant social, only school assistant social మాత్రమే మన ప్రత్యేక batch, only school, no SGT. కనుక ఇప్పుడు మనము ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ బుక్ నుంచి మనం ప్రారంభించడం అనేది జరుగుతుంది. రేపు 28 నుంచి ప్రారంభించడం అనేది జరుగుతుంది. అభ్యర్థులందరూ, ఆసక్తి కలిగిన అభ్యర్థులందరూ, విశాఖపట్నం అభ్యర్థులు అయితే విశాఖపట్నంలో గని స్టడీస్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో విశాఖపట్నం అనేటువంటి దాంట్లోకి వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకోండి. ఓకేనా? Right. Thank you, thank you so much.